కర్బూజాలు ఎండిపోయినాయండి. కర్బూజా చెట్టు ఎండిపోయింది. ఇవి కోస్తామండి. కర్బూజాలు అయినాయి. ఇంక ఎండిపోయింది, ఏంటికి తరం కాదు ఇది. అట్లే పెట్టే కూడా కలర్ వచ్చినాయండి. ఇగో చెట్టు ఎండిపోయిందండి. ఈ చెట్టుకి రెండు వచ్చినాయి. ఈడో చెట్టు ఉందండి, దీనికి బాగా వస్తున్నాయి. ఇగో ఇవన్నీ పింజలు, ఇవండి కాయలు. ఇవి ఎంత లావు ఉన్నాయి చూడండి. దీనిలో మాదిరి వచ్చేవి ఇంకా లావు అవుతాయేమో. దీనిలో మాదిరి వచ్చేవి చెట్టు ఎండిపోయి ఇవి సన్నగా ఉన్నాయి. ఎన్ని వచ్చినాయి. ఇంకా పూత కూడా ఉందండి, బాగుంది. కోసి చూస్తామండి ఇది. ఇగండి ఇట్లా ఇత్తనాలు దండి తీసినాను. అన్ని రకాల ఇత్తనాలు తీసింటి, అన్నీ ఎలకలు తినిపోయినాయండి. ఇప్పుడు మళ్ళీ అన్ని ఇత్తనాలు అయితే అన్నీ ఎగబెడతానండి. అప్పుడు అందరికి ఇస్తాను ఇస్తానని చెప్పినాను, కానీ ఇత్తనాలు అన్నీ ఎలకలు తినేసినాయి. అప్పారావు గారు ఇచ్చిన ఇత్తనాలండి ఇవి. చాలా మంచివి ఇచ్చినాడు ఆయన ఇత్తనాలు. మంచి టమాటాలు చూడండి ఎంత బాగున్నాయి టమాటాలు. ఏ ఇత్తనం ఇచ్చినా చాలా మంచివి ఇచ్చినాడండి ఇత్తనాలు. ఇదండి కాయలు చూడండి ఎట్లున్నాయో, గుత్తులు గుత్తులు ఉన్నాయి కాయలు. చిన్న చెట్టు అయినా. ఇవి టార్బెండ్ అండి. ఇవి కోస్తామంటే ముదిరిపోయినాయి. ఇంక ఇత్తనాలు వదులుదాం. ఇవి ముదిరిపోయినాయండి ఇవి.